తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
లోకేష్కి tilak Varma cap రహస్యం ఏంటి? ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. మొన్న ఏషియా కప్ ఫైనల్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ హోరాహోరీ మ్యాచ్. మామూలుగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అనగానే ప్రపంచవ్యాప్తంగా ఆ మ్యాచ్కి వచ్చే క్రేజు ఏ క్రికెట్ మ్యాచ్కి రాదు. కప్ ఏదైనా సరే, అది చిన్నదా పెద్దదా, వరల్డ్ కప్ వాటెవర్ ఏదైనా కానీ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అంటే మామూలుగా ఉండదు. అటువంటిది మొన్న పెహల్గామ్ దాడి జరిగిన తర్వాత మరి పాకిస్తాన్తో మనం యుద్ధం చేసిన తర్వాత ఇంక ఎంత ప్రతిష్టాత్మకంగా చూసుకుంటారు. వాస్తవంగా అసలు పాకిస్తాన్తో ఇండియా మ్యాచ్ ఆడటానికి మన ఇండియన్స్ మామూలుగా మనసు రావట్లే. ఎందుకంటే ఎందుకులే ఆ ఎదలతో మనం ఆడతాం అనే తరహాలో చాలా వరకు ఆ మైండ్ సెట్ ఉంది. సరే, ఎనీహౌ ఏషియా కప్పు దుబాయ్లో నిర్వహిస్తూ ఉన్నారు. సో ఎట్టగలకు రెండు లీగ్ మ్యాచ్ల్లోనూ సాసి సాసి కొట్టాం. ఫైనల్కి ఊహించని విధంగా పాకిస్తాన్ వచ్చింది. సో ఇండియా వర్సెస్ పాకిస్తాన్. మరలా ఏంటి మీరు క్రికెట్ గురించి ఎంత చెప్తున్నారు అనుకోమాకండి. దయచేసి ఈ వీడియోలో ఖచ్చితంగా మీకు నచ్చిద్దో లేదో కానీ ఆ వీడియో మొత్తం అయిపోయిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఆ ఏషియా కప్ ఫైనల్లో మ్యాచ్ జరిగింది, మనం గెలిచాం, మంచి ఆనందోత్సాహాలు, బాగుంది. కానీ ఇదే తిలక్ వర్మ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు కదా. ఆ ఇన్నింగ్స్ ఆడిన తర్వాత అదే జెర్సీలో అదే గెటప్లో ఉన్నప్పుడే ఆయన ఏం చేశాడు, ఇది మనం చూసిందే. కానీ ఒకసారి మీకు మరలా నేను చూడండి, క్యాప్ మీద సైన్ చేశారు కదా తన ఆటోగ్రాఫ్ చేసి, ఇదిగో డియర్ లోకేష్ అన్న with lots of love Tilak Varma.
Dear Lokesh Anna, lots of love is for you.
Right, చూశారు కదా, ఇక్కడ లోకేష్ అన్న లాట్స్ ఆఫ్ లవ్ అని చెప్పేసి ఇచ్చారు. లోకేష్కే ఎందుకు తిలక్ వర్మ క్యాప్ ఇచ్చాడు? అనుమానం రాలేదా? ఇప్పుడు రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. ఒకటి, ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వచ్చు, లేదా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇవ్వచ్చు. వీరిద్దరిని కాదని మరి లోకేష్కి ఎందుకు ఇచ్చారు? ఇది ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలంటున్నానంటే, ఇప్పుడు నిన్న తను వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఆ ప్రెస్ మీట్లో చేసిన కామెంట్స్కి ఆ క్యాప్కి కూడా లింక్ ఉందేమో ఒకసారి చెక్ చేద్దాం.
మొదటి నుంచి కూడా మ్యాచ్ మ్యాచ్లో పాకిస్తాన్ ప్లేయర్స్ మన ఇండియా ప్లేయర్స్ని కామెంట్ చేస్తూనే ఉన్నారు, ఆడియన్స్ కావచ్చు. దీనికి సంబంధించి ఏం చెప్తారు? ఈ మ్యాచ్ ద్వారా సమాధానం అనుకోవచ్చా?
Of course Pakistan అంటే ఈ మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద. ఆ, మేము ఆడేది game, it's it's just a sport. So ఆ టైంలో నేను ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము. సో ఆ టైంలో నేను కామ్గా ఉండి I'm so patience. చాలా అన్నారు, చాలా విధంగా చాలా చెప్పారు, బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను. బట్ ఆ టైంలో నేను
విన్నారు కదా, పాకిస్తాన్ ప్లేయర్స్ చాలా హార్డ్గా మాట్లాడారు, అవన్నీ నేను కెమెరా ముందు చెప్పలేకపోతున్నాను అన్నారు. అంటే దాని అర్థం ఏంటి? అతను అతని పైన చాలా దుర్భాషలు ఆడతామనాలో లేకపోతే అసభ్యకరమైన పదజాలం వాడేరనాలో ఏదో జరిగి ఉండాలి. అందుకని నేను కెమెరా ముందు అన్నీ చెప్పలేకపోతున్నాను అన్నారు. సో ఆ కెమెరా ముందు చెప్పలేకపోతున్నాను అనే దానికి క్యాప్కి ఏమైనా లింక్ ఉందా ఒకసారి ఆలోచించండి. అంటే మామూలుగా పాకిస్తాన్ ఆ తర్వాత ఆస్ట్రేలియన్స్ ఏం చేస్తారంటే గేమ్ ఆడుతున్నప్పుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు బాగా చేస్తారు. సో ఎంత రెట్టిస్తారంటే బ్యాట్స్మెన్ని టెంప్ట్ చేయాలి. ఆ టెంప్ట్ చేసి అతను ఆ ఎమోషన్లో లేదా ఆవేశంలో ఆడేసి అవుట్ అయిపోవాలి. అది వాళ్ళ యొక్క స్ట్రాటజీ. ఇది ఇప్పుడు కాదు, కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నదే. సో ఇది నిన్న తను ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటి, చాలా హార్డ్గా మాట్లాడారు, చాలా హార్డ్గా మాట్లాడారు, నేను కెమెరా ముందు చెప్పుకోలేను అన్న తర్వాత దానికి క్యాప్కి ఏమైనా లింక్ ఉందా అని అంటే బహుశా చాలామంది మరి ఎలా అర్థం చేసుకుంటారు, కానీ నాకు అనిపించింది ఏంటి అంటే తల్లి లాంటి మన భారతదేశాన్ని ఉద్దేశించి ఏదైనా దుర్భాషలు వాళ్ళు ఆడుండాలి ఒకటి, లేదా వ్యక్తిగతంగా తన కుటుంబ సభ్యులను ఉద్దేశించి అయినా సరే ఇదే పాకిస్తానీయులు మాట్లాడి ఉండాలి. సో మాట్లాడి ఉండటం చేత అతను టెంప్ట్ అయిపోయో ఆవేశానికి గురయ్యో ఆడేసి అవుట్ అయిపోతే, అందుకనే నేను ఎమోషన్స్కి దూరంగా పెట్టుకొని నా దేశం ఖచ్చితంగా గెలవాల్సిందే, నూట నలభై కోట్ల మందికి తలదించుకునేలాగా కాకుండా తలెత్తుకునేలాగా చేయాలి అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఆడాననేది తను చెప్పుకొచ్చాడు. అది కూడా కసిగా, బాధ్యతగా. సో ఇదే తరహాలో అంటే లోకేష్ గారికి ఎందుకు క్యాప్ ఇచ్చారనే దానికి నాకు అనిపించింది చెప్తున్నాను. ఇప్పుడు తల్లి లాంటి తన దేశాన్ని ఈ విధంగా మాట్లాడారు కాబట్టి అది బయటకు చెప్పలేకపోతున్నాను అని అన్నారా, లేకపోతే తన కుటుంబ సభ్యులను ఉద్దేశించి అన్నారా? సేమ్ యాజ్ it ఈస్గా లోకేష్ కూడా ఇట్లాంటి ఘటనే గత ప్రభుత్వ హయాంలో అసెంబ్లీ వేదికగా తన తల్లిని ఉద్దేశించి మాట్లాడారు. సో అదేమైనా సరే కనెక్ట్ అయ్యిందా? సో అందుగురించి మ్యాచ్ అయిపోయిన తర్వాత ఆ యూనిఫామ్లో ఉండగానే లోకేష్ అన్న this is for you అని అంటే ఒకవేళ ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని కూడా ప్రశ్న తలెత్తొచ్చు. ఎందుకంటే ఇదే లోకేష్ అక్కడ జరిగిన అవమానాల తర్వాత యువగళం యాత్ర ద్వారా మామూలుగా కాదు, ఒక గట్టి సమాధానం ఇవ్వగలిగాడు మొన్న సక్సెస్ కొట్టి ఎన్నికల ఫలితాల్లో. సో అదే తరహాలో ఇక్కడ అన్ని అవమానాలు ఫేస్ చేసిన ఆ మాటలు, ఆ తోటాలతో తిలక్ వర్మ కూడా వాటన్నిటిని దిగమింగుకొని చాలా కసిగా మన భారత జట్టుని విజయ తీరాలకు చేర్చి ఈ రకంగా ఇప్పుడు సగర్వంగా మనం చెప్పుకోగలుగుతున్నాం. సో దానికి దీనికి ఏమైనా సరే లింక్ ఉంది. అందుగురించే మ్యాచ్ అయిపోయిన వెంటనే లోకేష్ అన్న this is for you అని అంటే బహుశా దానికి దీనికి కనెక్టింగ్ పాయింట్ ఏమైనా ఉందేమో. లేదంటే ముఖ్యమంత్రి గారికి ఇవ్వచ్చు, ప్రధాని గారికి ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. అటువంటిది ఓన్లీ లోకేష్కే ఇవ్వడానికి గల కారణం ఏమిటి అని నేను చెప్పేసి కొంచెం ఆ క్యాప్ ఇచ్చినప్పటి నుంచి కూడా ఆ కనెక్టివిటీ ఎక్కడుందా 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 అని నేను ఆలోచిస్తూ ఉన్నా. కానీ నాకు ఎక్కడ దొరకట్లేదు దాని లైన్ కనెక్టింగ్ పాయింట్. సో నిన్న ఎప్పుడైతే ఆ ప్రెస్ మీట్ పెట్టారో ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత కొంచెం ఆలోచిస్తే ఒకవేళ బహుశా ఇదేనేమో అని అనిపించింది. సో ఒక విధంగా అంటే నాకు వచ్చిన ఆలోచన అయితే ఇది, వాస్తవంగా ఇంకేమైనా కారణాలు అయితే ఉండి ఉండొచ్చేమో, ఏదైనా జరగచ్చు. కానీ అంటే వీళ్ళు స్వతహాగా ఫస్ట్ నుంచి ఏమైనా టీడీపీనా, పోనీ అయితే చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలి కదా, అట్లా అన్ని పర్సెప్షన్స్లో ఆలోచించుకోవాలి. వీటితో పాటుగా ఇక్కడ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఏంటిది ఆడుదాం ఆంధ్ర అంట. ఆడుదాం ఆంధ్ర ద్వారా ఇది చాలా విచిత్రమైన పరిణామాలు. ఆడుదాం ఆంధ్ర ద్వారానే ఈ రకంగా మన తిలక్ వర్మ బ్రహ్మాండంగా షైన్ అయ్యాడు ఆ ప్రోగ్రాం పెడతాం వల్ల. సో ఇవాళ ఇండియాకి మంచి విజయాన్ని సాధించి పెట్టారు అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటారు. సార్ చెప్పుకోవడం తప్పే లేదు. కానీ ఈ విషయం చెప్పాల్సింది ఎవరు? తిలక్ వర్మ చెప్పాలి. అదిగో ఆడుదాం ఆంధ్ర వలన నేను బాగా ఎంకరేజ్ అయ్యి ఆడాను. అసలు ఆడుదాం ఆంధ్ర పెట్టింది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో. ఇతను అప్పటికే క్రికెటర్, ఎస్టాబ్లిష్డ్ క్రికెటర్. సార్ ఆడుదాం ఆంధ్రాకి తిలక్ వర్మకి ఎక్కడ లింక్ ఉంటుంది? సో ఈ తర్వాత అప్పుడు నుంచి ఉన్న వాళ్ళల్లో ఎవరైనా వస్తే అది వేరు. అసలు రాగానే మన అకౌంట్లో క్లెయిమ్ చేసేసుకుందాం అనుకుంటే అలాగే. ఇప్పుడు వీళ్ళ బాధ అంతా ఏంటంటే ఇది ఎవరు ఊహించలా. లోకేష్ పేరు చెప్పేసి లోకేష్ అన్న this is for you అని చెప్పేసి క్యాప్ గిఫ్ట్గా ఇస్తున్నాడు అనేది అసలు వాళ్ళకి ఎవరు గెస్ చేయరు కదా. సో గెస్ ఇప్పుడు లోకేష్కి వచ్చేసరికి అరే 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 క్రెడిట్ అంతా అటు వెళ్ళిపోయిందే అని అని చెప్పేసి వీళ్ళు పెట్టిన ప్రోగ్రామ్ ఉందిగా ఆడుదాం ఆంధ్ర, ఇక అది తీసుకొచ్చేసారు తెరపైకి. సో ప్రజలకు తెలియదు అనవసరంగా ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అనే పదం తీసుకొచ్చి అబాస్ పాలవటం తప్ప వేరే ఏదైనా ఉందా? సో అది మీరే అర్థం చేసుకోవాలి. సో మొత్తం మీద ఇక్కడ తిలక్ వర్మ లోకేష్కి ఆ క్యాప్ గిఫ్ట్గా ఇవ్వటం అనేది మాత్రం బహుశా ఇదేనేమో అని చెప్పేసి అయితే నేను నా అభిప్రాయాన్ని వ్యక్తపరిచాను. మీరేమనుకుంటున్నారు? ఈ అభిప్రాయం కరెక్టేనా లేకపోతే ఇంకా ఏదైనా సరే మీకు ఆలోచన ఉందా అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.